Desember 25వ తారీఖు guruvaram రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి, అలానే ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి జీవితం
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి కాంటాక్ట్ నంబర్ 9989794560. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. 9989794560. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు రాబోతూ ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులను ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులుగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వీరు చాలా సైలెంట్గా ఉంటారు. వీరు అంటే చాలా మంచి వ్యక్తులు. మాటలు తక్కువగా ఉంటాయి, చేతలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే వీరు జీవితంలో దేన్నైనా సరే సాధించాలి అనుకుంటారు. అందువల్ల తక్కువగా మాట్లాడి ఎక్కువగా మంచి ఫలితాలను పొందుతారు. చాలా తక్కువగా మాట్లాడుతూ ఉంటారు వీరు. ఏదైనా సరే అనుకుంటే సాధించి తీరే అంతవరకు కూడా వీరు నిద్రపోరు. వీరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి క్షణం కూడా చాలా సమస్యలను ఎదుర్కొంటారు. చాలా వరకు కూడా జీవితంలో వీరు ఏదైనా అనుకుంటే ఎన్ని కష్టాలు వచ్చినా వదిలిపెట్టే ప్రసక్తి అనేది ఉండదు. అలానే చాలామంది అనుకుంటారు వీరిని చూసి, అంటే వీరు ఏది మాట్లాడరు, చాలా సైలెంట్గా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు మాటలు తక్కువగా మాట్లాడినప్పటికీ చేతలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి.
మనం చరిత్రలో చూసుకున్నా ఎక్కడ చూసుకున్నా సరే అంటే తక్కువగా మాట్లాడినటువంటి వ్యక్తులే ఎక్కువగా ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉంటారు. ఎందుకు అంటే ఎప్పుడైనా తక్కువగా మాట్లాడేటటువంటి వ్యక్తులు జీవితంలో ఎక్కువగా ఉన్నతమైన పొజిషన్లో ఉంటారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ మాట వాల్యూని కానీ వాళ్ళ ఎనర్జీని కానీ ఎప్పుడూ కూడా వేస్ట్ చేసుకోరు. వాళ్ళు ఎక్కువగా మాట్లాడరు. ఒకవేళ మాట్లాడితే దానికి ఒక అర్థం అనేది ఉంటుంది, వారి మాటకు ఒక వాల్యూ అనేది ఉంటుంది. అలా వారు తక్కువగా మాట్లాడినప్పటికీ చాలా మంచిగా మాట్లాడతారు. అలానే వీరు మాటలు తక్కువగా మాట్లాడతారు కానీ చేతలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే ఏ పని చేసినా, ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, ఇలా ఏ పని చేసినా సరే ఆ పనిలో తప్పకుండా కూడా విజయాలు అనేవి పొందుతూ ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా తక్కువగా మాట్లాడతారు, ఎక్కువగా పని చేస్తారు. అందువల్ల వీరికి ఫలితాలు కూడా అద్భుతంగా ఉంటాయి. అలానే వీరు చాలా వరకు కూడా హార్డ్ వర్క్ చేసినటువంటి వ్యక్తులు. వీరికి కష్టం విలువ చాలా ఎక్కువగా తెలుసు. చాలామంది జీవితంలో కష్టాల విలువ అనేది తెలియకుండానే ఉంటారు. కానీ వీరు మాత్రం కష్టం అంటే ఏంటి, అలానే వీరు జీవితంలో ఏ విధంగా కష్టపడుతూ ఉంటారు, అలానే వీరికి ఎలాంటి కష్టం వస్తుంది అనేది కూడా తెలుసుకుందాం. వీరు సొంత వ్యక్తులతోనే ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు ఎదుర్కొంటూ ఉంటారు. సొంత వ్యక్తులే వీరి జీవితంలో ఎన్నో రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటారు. అలానే వీరి జీవితంలో చాలా వరకు కూడా సమస్యలను ఎదుర్కొని ఉన్నటువంటి వ్యక్తులు. వీరు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారంటే జీవితంలో అంటే వీరికి సమస్యలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. వీరు ఉన్నతమైనటువంటి పొజిషన్లో కూడా ఉండలేరు. అలానే ఉన్నతమైనటువంటి స్థాయిలో కూడా ఉండాలి. ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండాలనే ఆలోచనతో చాలా కష్టపడుతూ ఉంటారు. అయితే వీరికి ఈ సమయంలో గ్రహాలు అనేవి అంతగా అనుకూలంగా లేవు. కనుక వీరికి గ్రహాల అనుకూలత అనేది కలగాలి అంటే జీవితంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇష్టదేవత ఆరాధన చాలా మేలు చేస్తుంది. శనిదేవుని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి. అలానే మీకు ఒక రహస్యం అనేది తెలుస్తుంది. ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఆ స్త్రీ ఎవరంటే మీ చిన్ననాటి స్నేహితురాలు కావచ్చు, అలానే మీ స్కూల్ ఫ్రెండ్, ఇలా ఎవరో ఒక స్త్రీ మాత్రం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం కానీ, చాలా రోజుల తర్వాత కలవటం కానీ ఇలాంటివి జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది కుంభరాశి వారికి. ఇక ఇలాంటివి ఖచ్చితంగా కూడా వీరు చూడబోతూ ఉన్నారు. తెలుసుకున్నారు కదా, Desember 25వ తారీఖు గురువారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.